సమాజానికి మంచి చేయాలనుకున్న నీతివంతుడిని చివరికి ప్రజాశత్రువుగా ముద్ర వేస్తారు. ప్రజాశత్రువు డాక్టర్ అశోక్ గుప్తాను గుర్తించండి అన్న రాతలు అతడి ఇంటి గోడలపై వెలుస్తాయి. అతడి గాజు కిటికీలపై రాళ్ళు కురుస్తాయి. అతడి ఉద్యోగము, అతడి కూతురు టీచర్ ఉద్యోగము పోతాయి. ఇంటాయన ఇల్లు ఖాళీ చేయమంటాడు. దారులన్నీ మూసుకుపోయాయనుకున్న తరుణంలో there is a ray at the end of the tunnel అన్నట్టు ఆశావహంగా ముగుస్తుంది సినిమా. రోనెన్ స్నేహితులైన ప్రగతిశీల యువకులు ఒక ర్యాలీ తీస్తూ long live doctor Ashok Gupta, doctor Gupta మేం మీ వెంట ఉన్నాం అని నినదిస్తున్న ధ్వని నేపథ్యంలో మనకు వినిపిస్తుంది. జనవార్తకు రాజీనామా చేసిన ఉపసంపాదకుడు ముందుకొస్తాడు. డాక్టర్ గారి ఇంటర్వ్యూతో పాటు అతని వ్యాసాన్ని కలకత్తాలోని ప్రముఖ వార్తాపత్రికలకు పంపిస్తున్నట్టు చెబుతాడు. నిరాశపడిన డాక్టర్ గారికి వెయ్యేనుగుల బలం వస్తుంది. సైన్సుకు విశ్వాసాలకు సంఘర్షణ కొనసాగుతూనే ఉంటుందని చెప్పేలా డాక్టర్ గారి టేబుల్పై స్టెథస్కోప్ పక్కనే చరణామృతం సీసా కనిపిస్తుంది. ఆ సీసాలో ఓ తులసి ఆకు అమాయకంగా తేలుతూ ఉంటుంది.